హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఇవాళ నేను మన meesho నుంచి తీసుకున్నటువంటి త్రీ ప్రోడక్ట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అవి ఏంటి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ వచ్చేయండి. ఫస్ట్ అయితే నేను లేకముందు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. రీసెంట్లీ మొన్న పోస్ట్ చేసిన వీడియో మా అమ్మ వాళ్ళ ఇంటికానే తీసిన వీడియోనే. అప్పుడు వెళ్ళినప్పుడు నాకు ప్లాంట్ వచ్చిందనమాట. ఒకటి చిన్న క్యూట్గా ఉండేటువంటి జేడ్ ప్లాంట్ బుక్ చేసుకున్నాను. ఆ meesho నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. అది వచ్చింది. అది వచ్చినప్పుడు ఏంటో మా మా హస్బెండ్కి ఆత్రం ఆక వెంటనే ఓపెన్ చేస్తారనమాట. అదైతే అన్బాక్సింగ్ వీడియో అని చేద్దాం అనుకుంటే దాన్ని కాస్త అలా చేశారనమాట. అది ఓపెన్ చేశారు వాళ్ళకి అది ఏంటని చూద్దామని చెప్పేసి. ఇది అనమాట చాలా క్యూట్గా ఉండేటువంటి జేడ్ ప్లాంట్. దీన్ని లక్కీ ప్లాంట్ కూడా అంటారు చాలామంది. నాకు ఈ ప్లాంట్ అంటే చాలా ఇష్టం అండి. ఆల్రెడీ నేను తెప్పించాను. తెప్పిస్తే అది కొంచెం చిన్న పాట్లో వచ్చింది, చిన్నగా ఉంది. అది చనిపోయింది అనమాట. దాని కండిషన్ బాగోక నేను ఊరు వెళ్ళినప్పుడు దానికి వాటర్ సరిగ్గా పోయక సమ్ ఏదో రీజన్ వల్ల చనిపోయింది. అది పోయిన దగ్గర నుంచి నాకు ఎప్పటి నుంచో జేడ్ ప్లాంట్ తీసుకోవాలని కోరిక అనమాట. మనం seventy percent February second seventy percent sale పెట్టినప్పుడు ఇది తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంది. నాకు చాలా ఇష్టం అనమాట జేడ్ ప్లాంట్ అంటే అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది కూడా లక్కీ ప్లాంట్స్లో ఒకటి అని చెప్తారు. ఇది ఇండోర్ ప్లాంటే కాబట్టి డే అంతా లోపల పెడతాను అండ్ నెక్స్ట్ నైట్ ఏమో బయట పెడతాను అనమాట. దీన్ని తీసుకెళ్ళి అట్లా టూ టైమ్స్ కూడా దీన్ని కాపలా కాస్తూ ఉంటాను అనమాట. ఇది కూడా చనిపోకుండా ఉండాలని చెప్పేసి చాలా బాగా కేర్ తీసుకుంటాను.
అదనమాట దీని సంగతి.
అయితే మరొక ప్రోడక్ట్ అయితే చూసేద్దామండి. ఇంకా టూ ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా హోమ్ నీడ్సే. చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయన్నమాట అవి కూడాను. ఒకటి వచ్చేసి మనకి ప్లాంట్ పాట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లక్కీ టాటాయిస్ ఉంటాయి కదా, ఆ టాటాయిస్ పెట్టుకుంటే మంచిదని చెప్తారు. I mean మంచిదో కాదో మనకు తెలియదు, మొత్తానికి అయితే అలా స్ప్రెడ్ అయింది, బట్ట పెట్టుకుంటే బాగుంటుంది, తాబేలు ఇంట్లో ఉండాలంటారని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే దీన్ని క్రిస్టల్ తాబేలు తీసుకున్నాను. కొంతమంది ఇత్తడి పెట్టుకుంటారు, నెక్స్ట్ రాగిది పెట్టుకుంటారు. ప్రజెంట్ అయితే నేనైతే క్రిస్టల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు వచ్చి జేడ్ ప్లాంట్ వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నాకు వన్ టెన్ రూపీస్ పడింది. సెవెంటీ పర్సెంట్ సేల్లో తీసుకున్నప్పుడు కొంచెం ప్రైస్ డ్రాప్ అయినప్పుడు తీసుకుంటాను అనమాట. ఇలాంటివి చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఈ అన్బాక్సింగ్ చేయాలంటే ఇదే ప్రాబ్లం అని చెప్పేసి నేను కొంచెం అన్బాక్సింగ్ నేనే చేసి తర్వాత వీడియో పెడతా ఉంటాను అనమాట. ప్రజెంట్ అయితే సగం కనిపించి సగం కనిపించకుండా ఉంటుంది అనమాట మనకి, ఏమనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా క్యూట్గా ఉంది క్రిస్టల్ టాటాయిస్. దీన్ని పెట్టుకుంటే చాలా మంచిదంట అని చెప్పేసి ఇది కూడా తీసేసుకున్నాను అనమాట. One ten rupees. Box చూస్తే చాలా పెద్ద, దాంట్లో ఉన్న ఐటమ్ మాత్రం చాలా బొడ్డుగా ఉంది, చాలా క్యూట్గా ఉందనమాట. అందుకే అన్నాను ఇవాళ ఫైండ్స్ అన్నీ కూడా చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయని చెప్పేసి.
చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. నాకైతే ఈ క్రిస్టల్ టాటాయిస్ చాలా బాగా నచ్చిందండి. ఇప్పటివరకు నేను తీసుకోలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం నేను దీన్ని యూజ్ చేయటం, ఇంట్లో పెట్టడం. ఇది కూడా ఇంట్లో ఉండటం మంచిదని చెప్పి ఇది కూడా ఒక లక్కీ అంటారు కాబట్టి నేను తీసుకున్నాను. బట్ ఇది పెట్టాక ఎలా ఉంటుంది ఏంటని తర్వాత చెప్తాను. మొత్తానికి అయితే తీసుకోవడానికి చూడటానికి చాలా క్యూట్గా ఉందండి క్రిస్టల్ టాటాయిస్. ఆ డిజైన్ పరంగా చూసుకున్నా, నెక్స్ట్ క్వాలిటీ పరంగా చూసుకున్నా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. టాటాయిస్ అయినా కింద మనకి ఇచ్చిన ప్లేట్ అయినా సరే చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు వన్ టెన్ రూపీస్ పడింది. మరీ అంత పెద్దది తీసుకోలేదు, కొంచెం చిన్నదే తీసుకున్నాను అనమాట. ఓకేనా. ఈ టాటాయిస్ గురించి చెప్తున్నాను అనమాట. అక్కడ ఏంటంటే ముందు మన టాటాయిస్ అన్ని ఇంట్లోకి లోపలికి తోక భాగం బయటకు వచ్చేటట్టు ఉండాలంట. నెక్స్ట్ వచ్చేసి దాన్ని తోక ఉండదు అనుకోండి, అట్లా చెప్తున్నాను. మన హెడ్ వచ్చేటప్పటికి మన ఇంట్లోకి ఉండేటట్టు ఉండాలండి. కొంతమంది చాలామంది బయటికి హెడ్ వచ్చేటప్పటికి ఇంటి వైపు చూస్తూ ఉన్నట్టు బయటకు చూస్తున్నట్టు ఉంటుంది కదా, అట్లా ఉంచకూడదంట. దీన్ని లోపలికి చూస్తున్నట్టు ఉండాలంట మనం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకేనా. దీనికి తోక ఉంటుందా ఉండదని అప్పుడు డౌట్ వచ్చింది నాకు. బట్ ఎనీవే నేను ఇప్పుడు దాన్ని రీసెర్చ్ చేయలేను కాబట్టి ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. డిజైన్ పరంగా చూసుకున్న క్రిస్టల్ టాటాయిస్ అనమాట, చాలా బాగుంది. నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది అండి. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీని లింక్ కావాలంటే ప్రొవైడ్ చేసేస్తాను. నాకు ఇదైతే వన్ టెన్ రూపీస్ పడింది. ప్రజెంట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఉంది. ఓకేనా. జేడ్ ప్లాంట్ వచ్చేసి నాకైతే one seventy one fifty rupees పడింది. అది ప్రజెంట్ వచ్చేటప్పటికి వన్ సెవెంటీ రూపీస్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకో ఫైన్ చూపించేస్తాను. ఇది చాలా క్యూట్ క్యూట్గా ఉంది కాబట్టి మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ చూపించేస్తాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద బాక్స్ లాగా కనిపిస్తుంది, ఏం లేదు పార్ట్స్ అనమాట. ఆ ప్లాంట్స్ వేసుకోవడానికి ప్లాస్టిక్ పార్ట్స్ తీసుకున్నాను. ఇవి చాలా కలర్ఫుల్గా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా క్యూట్ క్యూట్గా ఉన్న ప్రోడక్ట్స్ ఇవి ఈసారి నేను తీసుకున్నాను అనమాట. ఎప్పుడు finds తీసుకోవడం చాలా తక్కువ, నేను రేరు, ఎందుకబ్బా అనిపించింది. నేను క్లాత్ షాప్ ఎక్కువ ఏం తీసుకోను, బట్ ఈసారి తీసుకుంటున్నాను అనమాట. చాలా క్యూట్గా ఉన్న ప్రోడక్ట్స్ చాలా వాడతాను, బట్ నేను మీతో షేర్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే చూపించాలని చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కాబట్టి, లేకపోతే చూపించాను. నా గురించి తెలుసు కదా మీకు, ఎప్పుడైనా ప్రోడక్ట్ బాగోపోతే బ్యాక్ పంపించేస్తానని చెప్పేసి. ఈ కుండీస్ కూడా చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ పాట్స్ అనమాట. దీని కింద ప్లేట్స్ కూడా వచ్చాయి. మనం కింద పెట్టుకోవడానికి బాల్కనీ టైప్లో పెట్టుకున్నా, లేకపోతే ఏదైనా గోడ మీద పెట్టుకున్నా సరే గోడ ఖరాబ్ అవ్వకుండా ఆ మట్టి వాటర్ కింద పడుతుంది, డ్రాప్స్ కింద అలా పడతా ఉంటాయి కదా, సార్ల కింద అలా రాకుండా ప్లేట్స్ కూడా ఇచ్చేసాడు అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి అవి కూడా, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. Black and blue, pink, yellow రెడ్ అట్లా ఫైవ్ కలర్స్ ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు నాకు వన్ ఎయిటీ రూపీస్ పడిందండి. దీని ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేటప్పటికి టూ ట్వంటీ ఫోర్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇది నేను మొన్న సెవెంటీ పర్సెంట్ సేల్లోనే తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయండి. దీంట్లో మొక్కలు మాత్రం వేసేయాలన్నమాట. మట్టి తీసుకొచ్చేసి ఏదో రకంగా ఫిక్స్ అయిపోయి అనమాట. బ్లైండ్గా దూసుకెళ్ళిపోవాలి మనం కూడాను. అవి బతుకుతాయా లేకపోతే అట్లా ఏమన్నా చనిపోతాయా తర్వాత విషయం. మొత్తానికి అయితే మొక్కలు తీసుకొచ్చేసేయాలి. చాలా క్యూట్గా ఉన్నాయండి. పెట్టుకున్నా సరే బయట చాలా అందంగా కూడా ఉంటాయన్నమాట మనకి. నాకైతే చాలా బాగా నచ్చింది. నా ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్ అని చెప్తున్నాను అనమాట. ఎంత ఉందంటే మన అరచేయి ఎంత ఉంటుందో అంత ఉంది, అంత పొడవు ఉన్నాయి. అంటే ఇది ఇంచెస్ ప్రకారంగా చూసుకుంటే నాకు తెలియదు, బట్ నా హ్యాండ్స్ ఎలా ఉన్నాయి చూసారో అలా ఉందన్నమాట. పాట్స్ చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట మొక్కలకి. అంతకు మించి మనం మట్టి వేసి ఓ దాన్ని పైకి లేపి కింద పడేసేందుకు చక్కగా నీట్గా చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇండోర్ ప్లాంట్ అయినా అవుట్డోర్ ప్లాంట్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. దీనికి కింద హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం మొక్క వేస్తే వాటర్ అందులో ఉండిపోయి కుళ్ళిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి మొక్క వేసేటప్పుడు హోల్స్ పెట్టుకోవాలన్నమాట. హోల్ పెట్టుకొని దాని కింద ప్లేట్ పెట్టుకుంటే వాటర్ పోసినప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఓకేనా? ఆల్రెడీ మీకు అన్నీ తెలుసు కాబట్టి నేను మరీ అంత ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇదేనండి మన ఇవాళ చిన్న ప్రపంచంలో చిన్న వీడియో. చాలా క్యూట్ క్యూట్గా ఉంది కదా. మీకు ఏమైనా నచ్చినట్టయితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీటికి సంబంధించిన లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? మరైతే ఇవాళకి ఈ వీడియోతో సరిపెట్టేస్తున్నాను. మరొక మంచి అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ట్రెండింగ్లో ఉన్నటువంటి కాటన్ శారీస్తో మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ప్రజెంట్ అయితే సూరత్లో ఉన్నాయి. సూరత్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏ టైం అవుద్దో తెలియదు. అప్పటి వరకు వేచి చూడాలన్నమాట. కాటన్ బాగున్నాయి శారీస్ అని చెప్పేసి, ఇదంతా మనకి సమ్మర్ టైం కదా, సమ్మర్లో మనకి కాటన్ ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి కాటన్ శారీస్ తీసుకున్నాను అనమాట. ఆ శారీస్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, తప్పదు. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.